ఈరోజు నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. కారణం దుగరాజపట్నం. దుగరాజపట్నం పోర్టుని ప్రపంచంలోనే ఐదవ పెద్ద పోర్టుగా చేసేదాని కొరకు కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో పెట్టి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మరి పార్లమెంటు కూడా ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఆమోద ముద్ర వేసినటువంటి దుగరాజపట్టణ ఓడ రేవుని చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి, నా మిత్రుడు, పాపం ఆయన జాబు రాసి ఆపాడు.
సాక్షి పైకి లేపువా? సాక్షి పైకి లేపు.
ఆయనకి బంధువులంటే ప్రీతి ఎక్కువ, చాలా ప్రీతి ఎక్కువ. ఆయనకు ఒక బంధువు ఉండేవాడు కృష్ణాపట్టణంలో. ఆ బంధువుకి సహాయం చేసేదాని కొరక ఒక లక్ష మంది రైతులు కోటీశ్వర్లు ఉండేవాళ్ళు ఈ పాటికి. ఒక లక్ష మంది బలహీన వర్గాలు మరి లక్షాధికారులు ఉండేవాళ్ళు. ఒక లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజ పట్టణ ఓడ రేవుని ఆపినటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, నువ్వు ఎప్పుడు అమరావతి పోలవరం, పోలవరం అమరావతి అంటావు, మరి దుగరాజ పట్టణాన్ని నువ్వు ఎందుకు ఆపావు? ఎందుకు ఆపావు? ఎవరిచ్చారు నీకు ఈ హక్కు? చట్టానికి వ్యతిరేకం కదా, దాన్ని ఎందుకు జాబు రాశావు నితిన్ గడ్కరీకి? మరి తప్పు చేసిన తప్పును క్షమాపణలు కోరుకోవాలని సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట ప్రజలకు క్షమాపణలు చెప్పాలని నేను సూటిగా చంద్రబాబు నాయుడిని అడుగుతూ, ఆయన అంటున్నాడు ఈ మధ్య జీరో కరప్షను, జీరో కరప్షను. నాయనా, మరి ప్రతి పోలీస్ స్టేషన్లో కరప్షన్ ఉంది, ప్రతి తాలూకా ఆఫీసులో కరప్షన్ ఉంది, ప్రతి ఎమ్మెల్యే ఈరోజు కరప్ట్ అయి ఉన్నాడు, ఏదో ఒక పది శాతం తప్పించి. మరి మంత్రులు కూడా దాదాపుగా కరప్షన్లో ఉన్నారు.
టీవీ ఫైవ్ పైకి.
మరి ఏంది నువ్వు చెప్పే జీరో కరప్షన్ అంటావు, జీరో పేదరికం అంటావు? నీ పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి నీ యోగా ఎందుక? యోగా పిచ్చోడా, ఏందా కావాల్సింది? పేద నిరుద్యోగులకు ఉద్యోగాలు. ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్నం నువ్వు ఎందుకు ఆపావు? నీ యోగాలు, ఫాదర్స్ డేలు, మదర్స్ డేలు అన్నీ ఆపేసి వెంటనే వెంటనే దుగరాజపట్టణ పోర్టు పనులు ప్రారంభించేందుకు నువ్వు వెంటనే పునాది రాయి వేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మన ఈ ప్రాంతంలో నిరుద్యోగుల పరిస్థితి నిరాశాజనకంగా ఉంది, కన్నీటితో ఉన్నారు. బీటెక్లు పాస్ అయ్యారు, ప్రతి ఇంట్లో ఇద్దరు ఉన్నారు. ఈరోజు అమ్మా నాయన పెట్టిన తిండి తింటూ కష్టాల్లో ఉన్నారు, కృషించిపోతున్నారు. వాళ్ళకి సహాయం చేయాలి చంద్రబాబు నాయుడు. నువ్వు అవన్నీ ఆపేసేయి. దేవతల రాజధాని అంటావు, ఏందయా దేవతల రాజధాని, దెయ్యాల రాజధాని? మరి ఇక్కడికి రావాల్సినటువంటి ప్రతి దాన్ని, దుగరాజ పట్టణాన్ని, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని, వీటన్నిటిని నువ్వు తీసుకురావాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీదని నేను తెలియజేస్తూ, ఇంకేదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.